ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు మనము గతంలో మనం ఒక వీడియో ఆల్రెడీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినాము. అది మైక్రోస్కోప్కు సంబంధించి. మనం మైక్రోస్కోప్ కొన్నప్పుడు మనకి ఏ పార్ట్స్ అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో ఇది ఈ విధంగా మనకు అన్నీ కూడా డిస్అసెంబ్ల్డ్ తోటే మనకు కొరియర్ అనేది వస్తుంది. సో మనం తీసుకున్న తర్వాత అని అంటే మనం ఆల్రెడీ మనం ఇప్పేసిన తర్వాత ఈ పార్ట్స్ అన్నీ కూడా వేరు వేరు సపరేట్ సపరేట్గా ఉన్నాయి చూడండి. ఇది నేను కొరియర్ ద్వారా ఆర్డర్ పెట్టిన ఆర్డర్ పెట్టినప్పుడు ఇట్లా ఈ విధంగా మనకు రావడం జరిగింది. సో దీన్ని మనం ఏ విధంగా బిగించాలి అనేది ఇంతకు మునుపు ఒక వీడియో ఆల్రెడీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఒక కామెంట్లో కంప్లీట్గా ఏ విధంగా దీన్ని అసెంబ్లీ చేయాలనో చెప్పాలని చెప్పేసి ఒక కామెంట్ రావడం జరిగింది. దాని నిమిత్తమై మళ్ళీ ఈరోజు మనం ఇవంతా కూడా ఏ విధంగా అసెంబ్లీ అసెంబ్లీ చేయాలనేది నేర్చుకుందాం. సో మనకి స్టాండ్ అనేది చాలా కంపెనీ స్టాండ్ అయితే మనకి వేసిండు. మెకానిక్ కంపెనీ, ఇక్కడ చూడండి ఇక్కడ రాయబడి ఉంది మెకానిక్ అని. మెకానిక్ అనేది చాలా స్టాండర్డ్ కంపెనీ. సో ఈ దీనికి మనకి ఏదైతే ఒక రాడ్ అనేది ఏదైతే ఉన్నదో, మనకు ఈ స్టాండ్ అనేది ఏదైతే ఉందో ఫస్ట్ మొదటిగా మనం ఈ స్టాండ్ అనేది బిగించేసుకోవాలన్నట్టు. దీనికి ఆల్రెడీ థ్రెడ్డింగ్ ఉంటుంది. జస్ట్ మనం ఈ విధంగా తిప్పేస్తే సరిపోద్ది. బిగించేసిన తర్వాత కంప్లీట్గా మనం బిగించినాము. బిగించిన తర్వాత ఏదైతే హెడ్ స్టాండ్ అయితే ఉందో ఈ స్టాండ్ హెడ్ స్టాండ్ అంటాం మనము. సో ఈ స్టాండ్ని మనం ఏం చేయాలి, మనము దీన్ని బిగించేసేయాలి. దీన్ని చెక్ చేసుకోవాలి, ఎట్లా మనం ఇట్లా బిగించినప్పుడు మన కెమెరా ఎట్లా సెట్ అవుతుంది అనేది చెక్ చేసుకొని మనం కరెక్ట్గా దీని మీదకి వెళ్ళి ఇట్లా బిగించేసేయాలి. ఈ స్క్రోల్ ఉంటాయి ఇక్కడ ఆల్రెడీ ఇవి టైట్ చేసి వస్తాయి మనకు. ఇక్కడ మనం హెడ్ ఫిట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే ఒకసారి చూడండి, ఈ హెడ్ దీని ఈ విధంగా మనం ఫిట్ చేసినప్పుడు కరెక్ట్ సెట్ కాదు. కనుక మనం ఏం చేయాలి, ఈ స్క్రోల్ అని ఇక్కడ ఈ గ్యాప్ ఉంది చూడండి, దీనికి కొంచెం జూమ్ చేయి. ఈ ఈ గ్యాప్ అనేది మంచిగా క్రియేట్గా మనం జన్ మొత్తం ఇదంతా కూడా ఈ స్క్రోల్ అనేది విప్పాలి. మొత్తం కంప్లీట్గా విప్పొద్దు, ఇట్లా ఈ విధంగా మనం చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ ఈ స్క్రూ ఏదైతే ఉందో ఇది బయటకు వచ్చేసింది కనుక మళ్ళీ నేను దీన్ని బిగిస్తున్నా. ఇది కంప్లీట్గా మనం బయటకు తీయొద్దు, ఎందుకంటే మళ్ళీ బిగించవలసి ఉంటుంది కనుక. సో ఈ ఎడ్జ్ వరకే మనం ఎడ్జ్లు చూసుకోవాలి. ఇక్కడ మనం కరెక్ట్ నీట్గా దీన్ని మనం విప్పినాము. తర్వాత ఈ హెడ్ ఏదైతే ఉందో, దీని హెడ్ అంటున్నాం మనం, హెడ్ ఏదైతే ఉందో కూర్చోబెట్టాలి. ఇందులో హెడ్ కూర్చోబెట్టాలి. దీని పొజిషన్ పర్ఫెక్ట్గా కూర్చుంది చూడండి. కూర్చున్న తర్వాత ఈ హెడ్ అనేది మనకు జనరల్గా కదులుతుంది. కదలకుండా మనం ఏం చేయాలి, ఫస్ట్ పొజిషన్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఈ పొజిషన్ పర్ఫెక్ట్ ఉందా లేదా సెట్ చేసుకున్న తర్వాత ఈ స్క్రూలు అనేవి మనం బిగించేసేయాలి కదలకుండా. గట్టిగా టైట్గా మనం బిగించాలి. బిగించిన తర్వాత చూడండి హెడ్ కదులుతలేదు. ఇక్కడ స్టాండ్ స్టాండ్ ఏదైతే ఉందో స్టాండ్ దగ్గర మనకు ఇక్కడ ఇక్కడ ఈడ ఇక్కడ ఈ ఎడ్జ్ ఇక్కడ కదులుతుంది, కానీ ఈ హెడ్ ఈ స్టాండ్ కాడ మాత్రం హెడ్ కదలట్లేదు. ఆ విధంగా మనం బిగించుకోవాలి. బిగించుకున్న తర్వాత మనకు లెన్స్ వచ్చినాయి. ఇక్కడ ఈ రెండు లెన్స్ మనకు హై లెన్స్ వచ్చినాయి. తర్వాత ఇది ఈ లెన్స్ ఎంత అంటే zero point five X lens అన్నట్టు. So A zero point five X lens మనం తీసుకుంటున్నామో మనము కెమెరా ఆప్షన్స్ ఇక్కడ పైన యాక్చువల్గా దీనికి కెమెరా ఆప్షన్ కూడా ఇచ్చింది చూడండి. అంటే కెమెరా లేదు కానీ ఇక్కడ ఒక మనకు కెమెరా ఆప్షన్ ఉంది. అంటే ఇక్కడ కెమెరా మనం బిగించుకోవడానికి మనకు ఒక ఆప్షన్ కూడా ఉంది. దీన్ని చేసిన తర్వాత ఇక్కడ ఓపెన్ అయిపోయింది. మనకి ఏదైతే ఉందో ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది, ఇక్కడ ఉంది కదా. ఇక్కడ మనము కెమెరా బిగించుకోవడానికి ఇక్కడ క్లియర్గా మనకి ఇక్కడ ఇచ్చారు అన్నట్టు. ఇదంతా అయిపోయి మీకు చూపిస్తున్నా ఎట్లా అయ్యింది అనేది. సో ఇక్కడ ఈ క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ ఓపెన్ అయిపోయింది చూడు. దీన్ని దీన్ని ఇట్లా ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇది మొత్తం ఆల్రెడీ ఫిట్టింగ్ వస్తుంది. నేనే ఇప్పి మీకు చూపించడం కోసం దీన్ని విప్పిన తర్వాత ఈ క్యాప్ ఒకటి ఉంది కదా, ఈ క్యాప్ ఓన్లీ ఇట్లా బిగించుకుంటాం మనం. తర్వాత తీయాలనుకుంటే ఈ క్యాప్ అనేది ఇట్లా అంటే వచ్చేస్తుంది. అంటే కొన్ని మైక్రోస్కోప్లకు ఇక్కడ ఈ ఆప్షన్ అనేది ఉండదు. దీనికి ఈ ఆప్షన్ ఉన్నది. ఈ పైన ఏమవుతుంది అని అంటే ఈ ఓపెనింగ్ అనేది ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే ఇక్కడ కెమెరా అనేది మనం ఫిట్ చేసుకోవచ్చు. అటు అడిషనల్గా ఒక కెమెరా ఫిట్ చేసుకోవచ్చు. కెమెరా ఫిట్ చేసుకుంటే ఏ వర్క్ అయితే మనం ఇక్కడ కింద చేస్తున్నామో ఈ వర్క్ మనకు డిస్ప్లే మీద కనపడడం కోసం ఇక్కడ కెమెరా ఫిట్ చేస్తాం. ఈ ఆప్షన్ ఉండాలి. కొన్నిటికి ఆప్షన్ ఉండదు. కొన్ని మైక్రోస్కోప్లకి ఈ ఆప్షన్ అనేదే ఉండదు అసలు. అసలు ఇక్కడ మొత్తం సీల్ అయి ఉంటుంది. అంటే అది కొంచెం ఖరీదు అనేది తక్కువలో దొరుకుతుంది మనకు, ఇది కొంచెం ఖరీదు అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ యొక్క కెమెరా ఆప్షన్ కూడా ఉండదు. మన దగ్గర కెమెరా అయితే లేదు కానీ ఆప్షన్ అయితే ఉంది. దీన్ని మనం సీల్ చేసేసినాం, ఎందుకనంటే కెమెరా లేదు కనుక. సో ఇక్కడ మనకి ఇంకొక కెమెరా, ఇది లెన్స్ ఉంది కదా, zero point five X lens ఏదైతే ఉందో, అంటే ఈ zero point five X lens మనం వాడినప్పుడు కెమెరా కూడా అదే సైజు వాడాలి. ఈ కెమెరా ఒక సైజు, ఈ లెన్స్ ఒక సైజు మనం కొన్నామనుకో క్లియర్గా మనకు అనేది రాదు. ఈ మనం కెమెరా లెన్స్ ఏదైతే ఉందో ఈ కెమెరా లెన్స్ ప్రకారమే అది కొనుక్కోవాలి. తర్వాత కింది సైడు మనకి గ్యాప్ అనేది, ఈ గ్యాప్ అనేది ఉంది కదా, ఉంది కదా, ఈ ప్లేట్ అనేది మనం ఏం చేస్తున్నాం, రిమూవ్ చేస్తున్నాం. ఇక్కడ చూడండి, జస్ట్ ఇట్లా తిప్పుతూ వస్తుంది అంతే. ఇగో ఈ విధంగా ఇట్లా ఉంది, జస్ట్ ఇట్లా అంటే వచ్చేస్తుంది ఇది అంతే. ఈ ఆల్రెడీ మనకు ఇవన్నీ బ్యాకింగ్ వస్తాయి కనుక ఏ విధంగా ఫిట్ చేసుకోవాలనో మనం క్లియర్గా ఈ వీడియోలో మీరు నేర్చుకోవాలి. సో దీన్ని జాగ్రత్త కరెక్ట్గా సెట్ చేసి ఈ విధంగా మనం తిప్పాలి. దీన్ని సెట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది ఈ ఇది పర్ఫెక్ట్ సెట్టింగ్ ఉండాలి, లేదు అని అంటే ఇది ఫిట్ కాదు. ఓకేనా? చూడండి, ఇది ఈ విధంగా మనం ఏం చేసినాం, ఈ బిగుతుగా మంచిగా టైట్గా ఇది బిగించేసేయాలి. రైట్, ఇది బిగించేసినాం. బిగించేసిన తర్వాత మనకి హై లెన్స్ ఉన్నాయి కదా, ఈ లెన్స్ ఇక్కడ బిగించాలి. బిగించాలి అని అంటే ఇక్కడ మీరు చూడండి, ఇవి క్యాప్స్ ఓపెన్ కావాలి. క్యాప్స్ ఓపెన్ కావాలని అంటే వీటికి స్క్రూలు ఉంటాయి కనుక ఈ స్క్రూలు అనేది మనం ఓపెన్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం స్క్రూ ఉంది. ఈ స్క్రూ అనేది నేను ఓపెన్ చేసిన. మొత్తం కంప్లీట్గా ఓపెన్ చేయొద్దు, మళ్ళీ ఎప్పుడన్నా బిగించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కనుక ఇది ఈ క్యాప్ అనేది ఓపెన్ చేసింది. తర్వాత మనకు ఇక్కడ ఇక్కడ కూడా పైన కూడా ఒక స్క్రూ ఉంది చూడండి. ఇది star screw driver. Star screw driver తోటి మనకు ఓపెన్ అయిపోద్ది. జస్ట్ ఈ విధంగా మనం కొంచెం స్క్రూ ఓపెన్ చేస్తే అయిపోయాయి. అంటే కంప్లీట్గా మనం ఓపెన్ చేయొద్దు, ఇది కంప్లీట్గా ఓపెన్ అయిపోయింది. కంప్లీట్గా ఓపెన్ కావద్దు. అయితే మన తర్వాత రెండోసారి ఏమవుతుంది అని అంటే మనము వద్దు ఈ క్యాప్ బిగించాలి అనుకున్నప్పుడు మనకు ఇబ్బంది అవుతుంది. సో కొంచెం జాగ్రత్తగా మనం దీన్ని ఓపెన్ చేయాలి.